జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని నాలుగవ చాప్టర్ విభాగము అరవై తొమ్మిది సంధికి అర్జునుడు ఎటువంటి సమాధానం సంజయుడికి ఇచ్చాడో అది చెప్పమన్నాడు మహారాజు, చెప్తున్నాడు సంజయుడు. మహాత్మా మహారాజా, నేను చెప్పిన సంధి వాక్యములు విని ఫల్గునుడు ఈ విధంగా సమాధానమిచ్చాడు. సంజయ, మీరు చెప్పే నేటి ఈ శుష్క సంధి మాటలు ప్రయోజనమేమున్నది? మా అన్న ధర్మరాజు గాని మాకు రాజ్యభాగము కావలసిందే అని అంటే తప్పక కౌరవులు మా రాజ్యం మాకు ఇవ్వాల్సిందే. ఇవ్వ నిరాకరిస్తే ఆ కౌరవులతో యుద్ధములో మేము మా కృష్ణ పరమాత్ముడు చెప్పే విధముగా ఆ కౌరవులు చేసిన అన్యాయాలకు బాకీ తప్పక తీర్చుకుంటాం. ఆ యుద్ధంలో నేను, మా అన్న భీముడు, నా సోదరులు నకుల సహదేవులు ఏ విధంగా వారి పాపాలకు ఫలితాన్ని చూపిస్తామో అప్పుడు మీకు అర్థమవుతుంది అంటాడు అర్జునుడు. ఇంత మహాయుద్ధం కూడా అవసరం లేదు సంజయ. మీ దుర్యోధనుడు గానిక యుద్ధానికి నాతో కానీ మా అన్న భీముడితో కానీ యుద్ధం చేస్తే చాలు, మా ద్వంద్వ యుద్ధంలోనే తేలిపోతుంది ఎవరి సామ్రాజ్యం ఎవరికి వెళ్ళాలో. మొత్తం అంతా కలిసి యుద్ధం చేయవలసిన పనియే లేదు. అలా మా ఇద్దరి ద్వంద్వ యుద్ధంతోనే రాజ్యాలు ఎవరికి వెళ్తాయో తెలిసిపోతుంది. లేకుంటే యుద్ధమే అందురా యుద్ధమే కానివ్వండి, ఏమి అభ్యంతరమూ లేదు. యుద్ధములో ఆ కురువీరులను కురు కుమారులను బాణములపై పడుకుండబెడతాం, తప్పదు. పన్నెండేండ్లు నా అన్న, నేను, నా భార్య, నా సోదరులు కటిక నేలపై ఎలా నిద్రాహారాలు లేక నిద్రించామో అలాగనే ఆ పాపం చేసినటువంటి ఆ కౌరవులకు తప్పక రుణం తీర్చుకుంటాం యుద్ధభూమిలో అని చెప్పండి. సంజయ, ఈ పాండుపుత్రులు ధర్మం ధర్మం అంటూ ఎన్ని కష్టాలను పడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా వారి కోపం రాదు. కోపాలను అగ్నిని వాళ్ళు మూట కట్టుకుని భరిస్తూ ఉంటారు అని అనుకుంటున్నారేమో ఆ కౌరవులు. ఒక్కసారైనా మేము మేము మూటకట్టి ఉంచినటువంటి మా కోపాగ్నిని దట్టమైన ఎండు అడవిలో విడిచిపెట్టమా? ఆ విడిచిపెడితే ఆ మంటలకు ఆ కౌరవులు మాడి బసైపోరా? చూస్తావుగా నువ్వేని ఎలా జరుగుతుందో. అప్పుడు కానీ ధర్మరాజు యొక్క కోపానికి విలువేమిటో వారికి తెలిసి రాదు.
అప్పుడు కానీ నా అన్న భీముడి యొక్క గదాఘాతము, నా గాండీవ ఘాతములు వారికి తెలిసి రావు. అప్పుడు తప్పక వారికి తెలిసి వస్తాయిలే. మా యుద్ధ కౌశలము, నా తమ్ములు నకుల సహదేవులు బాణముల యొక్క మోత వారికి తగిలితే గాని తెలిసి రాదు. అంతవరకు వారు ధర్మంగా మాట్లాడరు. నా అన్న భీమసేనుడు గదను తిప్పుతూ ముందుకు వెళ్తుంటే అడ్డుకోగల వీరులు ఆ కురుసైన్యంలో ఉన్నారా? ఒక్కడగానే ఒక్కడనే ఉన్నాడా? ఆ కురుసైన్యాన్ని తునాతునకలు చేస్తూ ముందుకు పోతాడు మా అన్న భీముడు. అప్పుడు అర్థమవుతుంది ఆ దుర్యోధనుడికి, ఆ మహారాజుకి, మాకు చేసిన అన్యాయానికి ఫలితం ఈనాడు వచ్చింది అని తెలుసుకుంటారులే. నేను సవ్యసాచినై రెండు చేతులతో గాండీవం నుంచి కంటికి కనపడిన విధముగా అస్త్రశస్త్రాలు సంధించి వేస్తుంటే ఆ కురు సైన్యం పైన ఆ కురువీరులు ప్రాణాలు పోతుంటే, ఆ కౌరవ వీరులు నశించిపోతూ ఉంటే అప్పుడు అర్థమవుతుందిలే ఆ దుర్యోధనుడికి, ఆ మహారాజుకు, మాకు చేసిన అన్యాయాలకు ఈనాటికి మాకు ఫలితం వచ్చింది అని అర్థం చేసుకుంటారులే. సంజయ, ఈ మాటే చెప్పు. సంజయ, ఇప్పుడు ఆ దుర్యోధనుడు మాకు రాజ్యం ఇస్తానని సంధి పంపడు, పంపలేదు. ఎందుకు పంపుతాడు? రానున్న యుద్ధములో నా సోదరులు నకుల సహదేవులు, నా శిష్యుడు సాత్యకి, నా బామ్మర్ది ధృష్టద్యుమ్నుడు, నా కుమారుడు అభిమన్యుడు, నా మా ఉపపాండవులు ఆ లేడి గుంపు వంటి కురు సైన్యాన్ని బెబ్బులపై బెబ్బులి వలె ఆ కురుసైన్యం పైన పడి యుద్ధం చేస్తూ వారిని సంహరిస్తుంటే, ఆ లేళ్ల మూక వంటి కౌరవులు పరిగెత్తు ఉంటే వారిపైన బెబ్బులి సింహాలై మా పాండవ వీరులు పడి వారిని నశింపచేస్తుంటే అప్పుడు దుర్యోధనుడికి బుద్ధి వస్తుంది. అప్పుడు ధర్మరాజుతో మాట్లాడి సంధి చేసుకుందాము అన్నయ్య అంటాడు. అంతవరకు అనడు. అంతవరకు ఎందుకంటాడు? వారికి వారి పాపానికి తగిన ఫలితం ఇస్తే కానీ వారికి తెలియదు కదా. అంతవరకు వారు యుద్ధానికి రారు, మాకు సామ్రాజ్య భాగం ఇవ్వరు. అది కూడా తెలుసుకొని చెప్పు. సంజయుడు ఇలా చెప్పేసరికి ధృతరాష్ట్రునికి కోపం వచ్చేసింది, ఊగిపోతున్నాడు. ఆ గర్విష్టి దుర్మార్గుడు అర్జునుడు అలా అన్నాడా? మేము లేళ్ళుమా, వాళ్ళు సింహాలా? అలా అన్నాడా? సరే ఇంకేమన్నాడో చెప్పు ఆ గర్విష్టి అని కోపంగా మాట్లాడుతున్నాడు ధృతరాష్ట్ర మహారాజు. చెప్తున్నాడు సంజయుడు. మహారాజా, ఫల్గునుడు ఇంకా ఇలా అన్నాడు, మా కుమారులు ఐదుగురు ఉపపాండవులు సామాన్యులు కారు. ఆ కౌరవులను క్షణక్షణము హింసించి సంహరించగల మహావీరులు. వారి ధనస్సులు, వారి ధనస్సు నుంచి వచ్చే బాణఘాతములకు ఆ కౌరవ కుమారులు నశించపోక పోతారా? అప్పుడు అర్థమవుతుంది దుర్యోధనుడికి, మహారాజుకి, పాండవులకు మనం చేసిన అన్యాయానికి మనకి ఈనాడు ఫలితం వచ్చిందని. అది కూడా చెప్పు సంజయ. ఇంకా ఎలా చెప్పు ఆ మహారాజుకి, దుర్యోధనుడికి. పాండవుల మిత్రరాజులు మహావీరులు ఎవరు కూడా వారిని జయింప శక్యము కాదు. విరాటరాజు, పాంచాలరాజు, మా మామ ద్రుపద మహారాజు, ఇంకా యదువీరులు, మా బామ్మర్దులు సహదేవ, ధృష్టకేతు, పాండ్యరాజు వారి యొక్క మహావీరులు, కేకేయరాజు, కేకేయరాజ్య మహావీరులు అద్వితీయ శౌర్యంతో అస్త్రశస్త్రాలతో ఆ కురుసేనలపైన పడి వారిని నరికి సంహరిస్తుంటే అప్పుడు మహారాజు దుర్యోధనుడు సంధి మాటలు ఆడుతారు. అప్పుడు వచ్చి ధర్మరాజుని సంధికి ప్రాధేయపడతారు. నా భావమరిది శిఖండి అస్త్రశస్త్రాలు పూని కురు పితామహుడైనటువంటి భీష్ముడిపైకి యుద్ధానికి లంఘిస్తే భీష్మునికిక ఆయువు మూడిందని తెలుసుకున్న కురురాజు దుర్యోధనుడు అప్పుడు సంధికి వస్తారు. మా భాగం మాకు ఇస్తామని ముందుగుండా వాళ్ళే వచ్చి ధర్మరాజుకి ప్రాధేయపడతారు. నా బావమరిది దుష్టజుమ్నుడు నాకు సమవీరుడు. యుద్ధంలో అతడు ద్రోణుడితో యుద్ధం చేస్తున్నప్పుడు శివుని వరప్రభావం వల్ల అతడు యుద్ధం చేస్తుంటే ఆ ద్రోణుడికి ప్రాణాలు పోతాయి అని తెలుసుకున్నటువంటి కురురాజు అప్పుడు సంధికి వస్తాడు. నేను రథాన్ని అధిరోహించి శ్వేతాశ్వములు ధరించి కపిరాజు జెండాపై ఉండగా మహనీయుడు దేవాదిదేవుడు శ్రీహరి శ్రీకృష్ణ పరమాత్మ నాకు సారథ్యం వహిస్తుండగా నేను యుద్ధం చేస్తుంటే ఆ కురు వీరులు అందరూ నాశనం అవుతూ ఉంటే, ఆ కురుపుత్రులు ప్రాణాలు పోతూ ఉంటే అప్పుడు ధర్మరాజుతో మాట్లాడుతాడు వచ్చి మీ దుర్యోధనుడు, సంధి చేసుకుందామా అన్నయ్య అని. అంతవరకు అనడులే. ఎందుకంటాడు? మాకు ధర్మంగా రావాల్సిన రాజ్యభాగాన్ని దుర్యోధనుడు ఇవ్వలేదు కనుక యుద్ధం చేస్తున్నాను, నన్ను క్షమించు అని చెప్పి నేను మా తాత భీష్ముడితో మా గురువు ద్రోణాచార్యుడితో నేను యుద్ధం చేస్తున్నప్పుడు అప్పుడు అర్థమవుతుంది మీ రాజుకు మీ యొక్క యువరాజుకు మా ప్రతాపం ఏమిటో, మాకు రాజ్యభాగం ఏ విధంగా ఇవ్వాలో. అప్పుడు వారు మాట్లాడుకొని వచ్చి మా అన్నతో సంధికి మాట్లాడుతారు. సంజయ, ధర్మరాజు అతని సోదరులు ధర్మం ధర్మము అంటూ ఉంటారు, వారేం యుద్ధం చేస్తారు, వారికేమి శౌర్య పరాక్రమం ఉన్నాయి అని అనుకుంటున్నాడు మీ దుర్యోధనుడు కదా. నేను రథం అధిరోహించి శ్రీకృష్ణ పరమాత్ముడు సారథ్యం చేస్తుండగా నా యొక్క గాండీవము వలయాకారంలో తిరుగుతూ ఎప్పుడు ధనస్సు నుంచి అస్త్రశస్త్రములు విడిచిపెడుతున్నానో మీకెవరికి కనిపించవు. కానీ ముందు ఉన్న కురు సైన్యం అంతా నాశనం అవుతూ ఉంటుంది. వారిని నేను సునాయాసముగా సంహరిస్తూ ఉంటాను. అప్పుడు అర్థమవుతుంది మీ దుర్యోధనుడికి పాండవులు ఎంతటి వీరులో. సంజయ, మాకు ఇంతటి ఖేదము, మనోవేదన, అశాంతి, అన్యాయం చేసినటువంటి ఆ కురుకుమారులను సంహరించిన కానీ మాకు మా ఈ దాహము తీరునా? తీరదు. తప్పక ఆ కురుకుమారులను సంహరించెదము. ఆనాడు సంధికని వచ్చినా కూడా ఏముంటుంది ప్రయోజనం? మిత్రమా సంజయ, మనం చిన్ననాటి స్నేహితులం. నా ఈ మాటలను నీవు సభలో మహారాజు, అతని జ్యేష్ఠ కుమారుడు, ద్వితీయ కుమారుడు కర్ణుడు, అలాగనే మహాత్ముడు మా తాత భీష్ముల వారు, మా గురువు ద్రోణాచార్యుల వారు, నీతిమంతుడు విదురుడు, ఇతర పెద్దలు అందరూ ఉన్న సభలో చెప్పుము. ఈ విషయంలో అందరికీ నా మాటగా చెప్పుము. వారికి మా శక్తి సామర్థ్యములు తెలియను. అయినను ఇంకొకసారి నేను చెప్పిన మాటగా చెప్పుము అని చెప్తాడు అర్జునుడు. మహారాజా, ఇలా పలుకులు పలికిన అర్జునుడు చివరిగా ఎట్టి నిర్ణయము తీసుకునో ఆ మహారాజు, ఎట్టి సలహాలు ఇచ్చునో మా తాత గురువు అందరూ కలిసి వారి ఇష్టమే ఇవ్వనివ్వండి. ధర్మమే చివరికి జయిస్తుందని వారికి తెలుసు, మాకు తెలుసు. నిర్ణయం తీసుకోవాల్సింది మహారాజుయే అని చివరగా చెప్పి ముగించాడు మహారాజా అని చెప్పాడు సంజయుడు మహారాజుతో, అక్కడ ఉన్న అందరితో కలిపి చెప్పాడు. జై శ్రీమన్నారాయణ.